హలో ఆల్, అక్కినేని నాగ చైతన్య నటి శోభితా ధూళిపాళ్ల వివాహ బంధంలో అడుగుపెట్టబోతున్నట్లు అక్కినేని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. ఈ విషయం గురించి ఇప్పటికే వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా నాగార్జున తన ఎక్స్ పేజీలో అధికారికంగా ప్రకటించారు. నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల ఫోటోలు కూడా అభిమానులతో పంచుకున్నారు. నాగ చైతన్య నిశ్చితార్థం గురించి నాగార్జున ఇలా పంచుకున్నారు. ఈరోజు ఉదయం 9:42 మా అబ్బాయి నాగ చైతన్య నిశ్చితార్థం శోభితా ధూళిపాళ్లతో జరిగింది. ఈ విషయాన్ని ప్రకటించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆమెను మా కుటుంబంలోకి స్వాగతిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. సంతోషకరమైన జంటకు అభినందనలు. వారికి జీవితాంతం ప్రేమ, సంతోషం కలగాలని కోరుకుంటున్నాను అని నాగ్ తెలిపారు. శోభితా ధూళిపాళ్ల ఆంధ్రప్రదేశ్లోని తెనాలికి చెందిన అమ్మాయి. బ్రాహ్మణ వర్గానికి చెందిన ఆమె వైజాగ్లో Little Angels School, Visakha Valley స్కూల్లో చదివింది. ఆపై ముంబై యూనివర్సిటీ హెచ్ఆర్ కాలేజ్లో కామర్స్ అండ్ ఎకనామిక్స్ పూర్తి చేసింది. ఆమె సంప్రదాయ నృత్యాలైన భరతనాట్యం, కూచిపూడిలో శిక్షణ తీసుకుంది. 2013 మిస్ ఇండియా అందాల పోటీల్లో రెండో స్థానం సొంతం చేసుకుంది. శోభితా ధూళిపాళ్ల 2016లో అనురాగ్ కశ్యప్ దర్శకత్వం వహించిన రామన్ రాఘవ్ 2.0లో తొలిసారిగా నటించింది. అడివిశేష్ హీరోగా మహేష్ బాబు నిర్మించిన మేజర్ సినిమాలో శోభితా ధూళిపాళ్ల కీలకమైన పాత్రను పోషించిన విషయం తెలిసిందే. Ponniyin Selvan, The Night Manager 2, Goodachari, Major, Kurup వంటి చిత్రాల్లో మెప్పించింది. కల్కి చిత్రంలో దీపికా పదుకొనెకు తెలుగు డబ్బింగ్ కూడా చెప్పింది. 2017లో సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగ చైతన్య అనుకోని కారణాలతో 2021లో విడిపోయారు. అయితే వారిద్దరూ ఎందుకు విడిపోయారు అనేది ఇప్పటికీ వారు రివీల్ చేయలేదు. కానీ వారు కెరియర్పై దృష్టి పెట్టి వివిధ ప్రాజెక్టులతో ప్రేక్షకులను అలరిస్తున్నారు.